మనదే ఆసియా కప్ ప్రపంచ కప్ టోర్నీకి భారత్ పురుషుల హాకీ జట్టు అర్హత. ఆసియా కప్ ఫైనల్లో దక్షిణ కొరియాపై విజయం. టోర్నీ అజేయంగా ముగిసిన టీమిండియా. మ్యాచ్ మ్యాచ్కు రాటుదేలిన భారత పురుషుల హాకీ జట్టు అసలు సిసలు సమరంలోనూ తమ ఆధిపత్యాన్ని చాటుకుంది. సొంతగడ్డపై జరిగిన ఆసియా కప్ టోర్నీలో హర్మన్ప్రీత్ సింగ్ నాయకత్వంలోని భారత జట్టు చాంపియన్గా నిలిచింది. ఆదివారం జరిగిన హాకీ ఫైనల్లో భారత జట్టు నాలుగు ఒకటి గోల్స్ తేడాతో డిఫెండింగ్ చాంపియన్ దక్షిణ కొరియా జట్టును ఓడించింది. ఈ విజయంతో ఆసియా కప్ విజేత హోదాలో భారత జట్టు వచ్చే ఏడాది ఆగస్టులో బెల్జియం, నెదర్లాండ్స్లో జరిగే ప్రపంచ కప్ టోర్నీకి నేరుగా అర్హత సాధించింది. కొరియాతో జరిగిన ఫైనల్లో భారత్ తరఫున దిల్ప్రీత్ సింగ్ ఇరవై ఎనిమిదివ, నలభై ఐదువ నిమిషాల్లో రెండు గోల్స్ చేయగా సుర్జీత్ సింగ్ ఒకటివ నిమిషంలో, అమిత్ రవిదాస్ యాభైవ నిమిషంలో ఒక్కో గోల్ సాధించారు. కొరియా జట్టుకు డేన్సన్ యాభై ఒకటివ నిమిషంలో ఏకైక గోల్ అందించాడు. విజేతగా నిలిచిన భారత జట్టుకు హాకీ ఇండియా నజరానా ప్రకటించింది. జట్టులోని ప్రతి సభ్యుడికి మూడు లక్షల చొప్పున, సహాయక సిబ్బందికి ఒక లక్ష యాభై వేల చొప్పున నగదు పురస్కారం అందజేయనుంది. ఆసియా కప్ను అత్యధికంగా ఐదు సార్లు నెగ్గిన కొరియా జట్టును ఏమాత్రం తక్కువ అంచనా వేయకుండా ఫైనల్లో భారత్ పక్కా వ్యూహంతో ఆడింది. తొలి నిమిషంలో నిమిషం నుంచే సమన్వయంతో కదులుతూ దాడులు చేసింది. ఫలితంగా తొలి నిమిషంలోనే భారత్ ఖాతా తెరిచింది. ఆ తర్వాత భారత్ జోరు కొనసాగించగా ఆతిథ్య జట్టు దాడులను అడ్డుకోవడంలోనే కొరియాకు సమయం సరిపోయింది. మ్యాచ్ మొత్తం భారత్ ఒకే తీరుగా ఆడటంతో కొరియాకు తేరుకునే అవకాశం లేకుండా పోయింది. నాలుగు గోల్స్ సమ సమర్పించుకున్నాక కొరియా ఖాతా తెరిచినా ఇప్ప అప్పటికే ఆలస్యమైంది. మ్యాచ్ మొత్తంలో భారత్కు రెండు పెనాల్టీ కార్నర్లు రాగా ఒక దానిని సద్వినియోగం చేసుకుంది. ఒక పెనాల్టీ స్ట్రోక్ను వృథా చేసింది. కొరియా జట్టుకు లభించిన మూడు పెనాల్టీ కార్నర్లలో ఒకదానిని గోల్గా మలిచింది. అంతకుముందు మూడో స్థానం కోసం జరిగిన మ్యాచ్లో మలేసియా నాలుగు ఒకటితో చైనాపై గెలిచింది. ఆసియా కప్ టైటిల్ సాధించడం భారత్కిది నాలుగోసారి. గతంలో భారత్ రెండు వేల మూడు, రెండు వేల ఏడు, రెండు వేల పదిహేడులలో విజేతగా నిలిచింది. కొరియా అత్యధికంగా ఐదు సార్లు ఆసియా కప్ విజేతగా నిలిచింది. నూట అరవై నాలుగు సార్లు తాజా ఆసియా కప్లో నమోదైన మొత్తం గోల్స్. ఇందులో తొంభై ఏడు ఫీల్డ్ గోల్స్ కాగా యాభై తొమ్మిది పెనాల్టీ కార్నర్ల ద్వారా, ఎనిమిది పెనాల్టీ స్ట్రోక్ల ద్వారా వచ్చాయి. మలేసియా ప్లేయర్ అమికులా పన్నెండు గోల్స్తో టోర్నీ టాప్ స్కోరర్గా నిలిచాడు. భారత్ తరఫున అభిషేక్, హర్మన్ప్రీత్ సింగ్తో ఆరు గోల్స్ చొప్పున చేశారు. మొత్తం ముప్పై తొమ్మిది తాజా ఆసియా కప్లో అత్యధిక గోల్స్ చేసిన జట్టుగా భారత్ ముప్పై తొమ్మిది నిలిచింది. ఈ టోర్నీలో భారత్ ఆరు మ్యాచ్ల్లో గెలిచి ఒక మ్యాచ్ డ్రా చేసుకుని అజేయంగా నిలిచింది. హాకీలో టీమిండియా ఆసియా కప్ గెలుచుకోవడం పట్ల ప్లేయర్స్ అందరికీ దేశ ప్రజలందరూ అభినందనలు తెలుపుతూ దేశ ప్రజలు, భారతదేశ ప్రజలు హర్షిస్తూ ఉన్నారు.